సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ నేషనల్ హెల్త్ మిషన్ లో పనిచేస్తున్న ఉద్యోగులు జిల్లా జనరల్ హాస్పిటల్ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ నాగరాజు మాట్లాడుతూ గత 3 నెలలుగా వేతనాలు ఇవ్వడం లేదని, 15 సంవత్సరాలుగా పనిచేస్తున్నా నేటి వరకు రెగ్యులర్ చేయలేదని, మహిళా ఉద్యోగులకు ప్రసూతి సెలవులు కూడా ఇవ్వడం లేదని, ఇలాంటి సమస్యలు చాలా పెండింగ్ లో ఉన్నాయని, ఇకనైనా ప్రభుత్వం వెంటనే ఈ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
పరిష్కరించాలి ఎన్హెచ్ఎం ఉద్యోగుల సమస్యలను, సమాన పనికి సమాన వేతనం వరకు పోరాటం. ఎన్హెచ్ఎం ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాటం. ఎన్హెచ్ఎం ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేంత వరకు ఎన్హెచ్ఎం ఉద్యోగుల ఐక్యత, ఎన్హెచ్ఎం ఉద్యోగుల ఐక్యత. పెండింగ్ వేతనాలు వెంటనే, పెండింగ్ వేతనాలు వెంటనే, పెండింగ్ వేతనాలు వెంటనే. We want justice. We want కల్పించాలి, కల్పించాలి.
ప్రతి నెల 1వ తారీఖు, ప్రతి నెల 1వ తారీఖు ఏజెన్సీ ఏరియాలో ట్రావెల్ అందుబాటులో తేవాలి, అలవెన్స్ ఇవ్వాలి, సమాన పనికి సమాన పనికి సమాన పనికి
చెల్లించాలి ప్రతి నెల 1వ తారీఖు జీతాలు. పరిష్కరించాలి ఎన్హెచ్ఎం ఉద్యోగుల సమస్యలను. పోరాడతాం ఎన్హెచ్ఎం ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేంత వరకు.
హెల్త్ మిషన్లో పనిచేస్తున్నటువంటి ఒక 74 క్యాడర్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఈరోజు ఈ ధర్నాలో పార్టిసిపేట్ చేయడం అనేది జరిగింది. మరి ప్రజలకు ఆరోగ్యాన్ని అందించేటువంటి సౌకర్యాన్ని అందించి వాళ్ళకి సేవ చేసినటువంటి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు రోడ్లు ఎక్కడం అనేది ఇది బాధాకరము. ఇప్పుడు ప్రభుత్వం కూడా దీన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించి మరి ఒకసారి ఈ ఎన్హెచ్ఎం సంబంధించిన కానీ దాంతోపాటు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా రోడ్లు ఎక్కకుండా చూసుకుంటారని మా యొక్క ఆశిస్తున్నాము. మరి ముఖ్యంగా చెప్పుకోవాలంటే 2 నెలల జీతాలు మాకు అందుబాటులో లేవు. దసరా దగ్గర నుంచి చూసుకున్నట్లయితే మరి మహిళలకి తెలంగాణలో అత్యంత ఎంతో ఇష్టమైన పండుగ దసరా పండుగ. ఆ దసరా పండుగకు సంబంధించిన బతుకమ్మ పండుగ కూడా జరుపుకోవడానికి డబ్బులు లేని పరిస్థితి అయిపోయింది. మరి దీపావళి పండుగ వస్తే పిల్లలందరికీ కూడా బాంబులు టపాకాయలతో వాళ్ళ యొక్క ఆనందాన్ని వెళ్ళిపుచ్చుతూ ఉంటారు. మరి అట్లాంటి వాళ్ళకు కూడా ఆ సిచ్యువేషన్ జరగడం అనేది జరిగింది. అత్యంత బాధాకరమైన విషయము. మరి మా దాంట్లో 10,000, 15,000, 20,000, 25,000 చిన్న చిన్న జీతాలు తీసుకునే వాళ్ళ, పెద్ద పెద్ద లక్షల జీతాలు తీసుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు. ఆ చిన్న చిన్న జీతాలు తీసుకునే వాళ్ళ జీతాలను ఆపేసి 2 నెలల నుంచి 3 నెలల నుంచి ఇంత ఇబ్బందులు పెట్టడం వల్ల వాళ్ళ పిల్లలకి యొక్క స్కూళ్ళకి ఫీజు కట్టడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. నిత్యావసర సరుకులు ఇంటికి ఏవైతే అవసరం ఉంటే కూరగాయలు కూడా కొనలేని అంతటి పరిస్థితిలో ఉన్న దీన పరిస్థితుల్లో ఉన్నారు. నిన్ననే ఒక ఎన్హెచ్ఎం ఉద్యోగి చెప్పారు, సార్ ఈ ధర్నాకి రావాలంటే కనీసం మా ఇంటి నుంచి పక్క దూరం కూడా వెళ్ళాలంటే బండికి పెట్రోల్ లేని పరిస్థితి కూడా అయిపోయింది సార్. చాలా ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నాము. మరి తినడానికి కూడా తిండి లేని పరిస్థితి అవుతుంది సార్. ఇలాంటి బాధలు మనం పడుతూ కూడా మనము ప్రజలకు సేవ చేస్తున్నాము. మరి సేవ చేస్తుంటే మనకు ఎటువంటి లాభం జరుగుతుంది సార్? ఇంతవరకు ప్రభుత్వం మనల్ని కనీసం పట్టించుకోవట్లేదు. ఇకనైనా మన ప్రభుత్వం మనల్ని పట్టించుకొని మన యొక్క అభ్యర్థనలు వాళ్ళు తీసుకొని ముందుకెళ్లాలని వాళ్ళు కోరుకుంటున్నారు. మరి ఇంకోటి విషయం ఏంటంటే ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్న అందరి ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేయాలి. ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్నారు, 10-15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. వాళ్ళకి ఎటువంటి ఉద్యోగ భద్రత లేదు. మహిళలు చూసుకున్నట్లయితే ఇప్పుడు వారు ప్రెగ్నెన్సీ టైంలో కూడా వాళ్ళకి జీతాలు అందడం లేదు. మరి వాళ్ళని ఒక 5 నెలలు 6 నెలలు ఓన్లీ లీవులు ఇవ్వమన్నా ఇవ్వట్లేదు. ఎట్ the same time వాళ్ళకి ఈ విధమైన దాని జీతంతో సంబంధించినటువంటి లీవులు కూడా ఇవ్వాలి. అట్లాంటి ఇవ్వడం వల్ల వాళ్ళని మీకు ఎంకరేజ్ చేసినట్టు, ఎందుకంటే వాళ్ళకి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. మరి ఈఎస్ఐ పిఎఫ్ సదుపాయాన్ని కూడా కల్పించాలి. పర్మనెంట్ జాబ్కి ఈ మరి కాంట్రాక్ట్ దానికి ఎటువంటి తేడా లేదని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఆ ఉత్తర్వులను పరిగణన తీసుకొని గవర్నమెంట్ పిఎఫ్ కానీ ఈఎస్ఐ విధానాన్ని కానీ మరి దాంతోపాటు మిగతా చెల్లింపులు కూడా సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి. ఈ హౌస్ రెంట్ ఎలవెన్సెస్ కూడా మా అందరికీ ఇవ్వడం అనేది చేయాలి. మరి పర్మనెంట్ ఉద్యోగం చేయడం వల్ల మా యొక్క ఆశలు ముందుకెళ్తాయని మేమందరం కూడా కోరుకున్నాం.